తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతు సోదరులు చూసుకున్నట్లయితే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎకరానికి మీ అందరికీ ఇప్పుడు ఏదైతే Rythu Bharosa డబ్బులు ఉన్నాయో మొన్నటి వరకు పంపిణీ కాలేదో అవి అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే ఈ రోజు నుంచి పడ్డం అయితే జరుగుతున్నాయి అన్నమాట. అయితే ఇక్కడ చాలా వరకు కూడా ఇక్కడ ఎకరం 2 ఎకరాలు పడి కొంతమందికి పడలేదన్నమాట. 3, 4, అలానే కొంతమందికి ఏమో 5, 6 పడి కొంతమందికి ఏమో 10 వరకు పడలేదు, ఇలా ఆగిపోయినాయి అన్నమాట. వీళ్ళందరి కోసం ప్రభుత్వం స్పెషల్గా మీ అందరికీ నేను రోజు చెప్తూనే ఉన్నాను, మళ్ళీ విడుదల చేస్తుంది యాసంగి సీజన్ డబ్బులు. ఈసారి వచ్చేసి 20 ఎకరాల వరకు విడుదల చేస్తుందని చెప్పేసి మీకు చెప్పాను. చెప్పినట్టుగానే మనకి ప్రభుత్వం అయితే మీ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తుందన్నమాట. ఆల్రెడీ మొన్న సోమవారం నుంచి డబ్బులు పడుతూనే వస్తున్నాయి, చాలామందికి ఖాతాలో డబ్బులు పడ్డాయి. ఈరోజు మీరు చెక్ చేసుకొని మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ కూడా షేర్ చేయడానికి అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందుకోసం మనకి మొత్తం 20 ఎకరాల వరకు విడుదల చేయాలంటే 4,000 కోట్ల వరకు అయితే అవసరం ఉన్నాయని చెప్పేసి చెప్పారు. అయితే ఆ డబ్బులు అనేవి నిధులు సర్దుబాటు అయిన అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ నిధులు అనేవి సర్దుబాటు అయిన వెంటనే మనకైతే ప్రభుత్వం అయితే ఒక కీలక ప్రకటన చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. మీరేం వరే కానవసరం లేదు. ఈ రోజు, రేపు, ఎల్లుండిలో మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత మీకు ఖాతా నుంచి ఒక మెసేజ్ కూడా వస్తుంది. ఆ మెసేజ్ రాగానే మీ పలానా జిల్లా అని చెప్పి, అలానే మీకు ఎంత డబ్బులు పడ్డాయి, ఎన్ని ఎకరాలకు పడ్డాయి అని చెప్పేసి నాకు కామెంట్లోకి చెప్పండి, మిగతా రైతులకు కూడా తెలుస్తుంది అనమాట. ఓకే, ఇంకేమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.